కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మరోవైపు బనకచర్ల ప్రాజెక్టు తెలంగాణలో రాజకీయ మంటలు రేపుతోంది. ఈ అంశంపై అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ పొలిటికల్ ఫైట్ కొనసాగిస్తున్నాయి. ఎవరికి వాళ్ళు ప్రత్యర్థి పార్టీని టార్గెట్ చేసే అంశంలో కొత్త కొత్త విషయాల్ని తెరపైకి తీసుకొస్తున్నారు. ఇక ప్రాజెక్టుపై బీఆర్ఎస్ టార్గెట్ చేయడమే మరోసారి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం రెడీ అవుతోంది.
తెలంగాణలో బనకచర్ల పొలిటికల్ ఫైట్ ఇప్పుడప్పుడే ముగిసేలా కనిపించడం లేదు. ఈ అంశంపై ఇప్పటికే కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య రాజకీయ రగడ పీక్స్ కు చేరింది. రేవంత్ సర్కార్ వైఫల్యం వల్లే ఈ ప్రాజెక్టు విషయంలో ఏపీ ప్రభుత్వం దూకుడుగా ముందుకు సాగుతుందని బీఆర్ఎస్ విమర్శనాస్త్రాలు సంధిస్తోంది. తాము ఈ అంశాన్ని లేవనెత్తే వరకు అసలు ప్రభుత్వం దీన్ని పట్టించుకోలేదని కారు పార్టీ కాంగ్రెస్ ను టార్గెట్ చేస్తోంది. ఈ విషయంలో ఏపీ ప్రభుత్వంతో చర్చలు జరుపుతామని తెలంగాణ ప్రభుత్వం సంకేతాలు ఇవ్వడాన్ని బీఆర్ఎస్ మరింతగా తప్పుపడుతోంది. చర్చల అంశాన్ని చూపించి కాంగ్రెస్ ని ఇరుకున పెట్టేందుకు వ్యూహరచన చేస్తోంది. ఏపీతో చర్చలు జరపడం సరికాదని ముందు అపెక్స్ కమిటీ సమావేశం నిర్వహించాలని కేంద్రాన్ని కోరాలని డిమాండ్ చేస్తోంది.
సముద్రంలో కలిసే వరద జలాలు వాడుకోవాలన్నది ఆనాడు కేసీఆర్ గారి ప్రతిపాదన. దానికి జగన్మోహన్ రెడ్డి గారు అంగీకరించలేదు, ఒక్క అంగుళం కూడా ముంగటపడలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తుండ్రు? తెలంగాణకు ఎటువంటి ప్రయోజనం లేకుండా, తెలంగాణ హక్కులు కాపాడకుండా తను నేరుగా బొల్లేపల్లి రిజర్వాయర్ ద్వారా వారు పోతిరెడ్డిపాడు ప్రాజెక్టు ద్వారా అటు కృష్ణా బేసిన్కు ఇటు పెన్నా బేసిన్కు నీళ్లు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో తెలంగాణ నీటి హక్కులు దెబ్బతింటాయి. తెలంగాణకు ఒక్క ఎకరానికి కానీ ఒక్క చుక్క కూడా నీరు వచ్చే అవకాశం లేదు. అందువల్ల బీఆర్ఎస్ పార్టీ అసలు కాంగ్రెస్ను తట్టి లేపిందే బీఆర్ఎస్. వీళ్ళు మొద్దు నిద్రపోయింది కదా.
అయితే ఈ అంశంలో బీఆర్ఎస్ ను ఇరుకున పెట్టేందుకు కాంగ్రెస్ కూడా పక్కా వ్యూహంతో ముందుకు సాగుతోంది. గోదావరి బనకచర్ల ప్రాజెక్టు మీద అసెంబ్లీలో చర్చకు సిద్ధమా కేసీఆర్ అని సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. గోదావరిలోకి 3000 టీఎంసీలు వెళ్తున్నాయని చెప్పింది కేసీఆర్ కాదా అని ప్రశ్నించారు. కుట్రలు కుతంత్రాలతో కాంగ్రెస్ హయాంలో ప్రారంభించిన ఏ ఒక్క సాగునీటి ప్రాజెక్టును కేసీఆర్ పూర్తి చేయలేదని మండిపడ్డారు. గోదావరి జలాల విషయంలో తెలంగాణకు అన్యాయం జరిగిందని అసెంబ్లీలో చర్చిద్దామని కేసీఆర్ కు సవాల్ విసిరారు. ఈ అంశంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ దుష్ప్రచారం చేస్తుందన్నారు.
2018లో వ్యాప్కోస్ను నియమించింది నిజం కాదా? వ్యాప్కోస్ సంస్థ 400 టీఎంసీలు గోదావరి జలాలను హంద్రి నీవాకు బంకచెర్ల ద్వారా తరలించడానికి ప్రాజెక్టు రిపోర్ట్ ఇచ్చిన మాట వాస్తవం కాదా? ఇవన్నీ నీ నాయకత్వంలో నువ్వు ఇచ్చిన బోడి ఉచిత సలహాలతోటి ఈరోజు గోదావరిలో 3000 టీఎంసీలు నీళ్లు సముద్రంలో పోతున్నాయని నీ దిక్కుమాలిన సూచనలతోనే ఈరోజు ఈ దరిద్రం దాపురించిన మాట నిజం కాదా?
మరోవైపు గోదావరి బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకుంటామన్నారు మంత్రి ఉత్తమ్. దీనిపై కేంద్ర జలశక్తి మంత్రికి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చామని, త్వరలోనే అపెక్స్ కౌన్సిల్ సమావేశానికి కేంద్ర మంత్రి హామీ ఇచ్చారని తెలిపారు. ఈ నెల 30వ తేదీన బనకచర్లపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇస్తామన్న ఉత్తమ్, గతంలో బీఆర్ఎస్ ఈ ప్రాజెక్టుకు ఎలా సహకరించిందో వివరిస్తామన్నారు. గతంలో ప్రగతి భవన్ వేదికగా ప్రాజెక్ట్ డిజైన్ అయిందన్నారు. ఇటు బీఆర్ఎస్ అటు కాంగ్రెస్ రెండు బనకచర్ల ప్రాజెక్టు విషయంలో రాజకీయంగా ఎత్తుకు పై ఎత్తు వేస్తుండటంతో రాబోయే రోజుల్లో ఈ అంశంపై మరింత రగడ ఖాయమనే చర్చ జరుగుతోంది.